ఇంత చలి పెడుతుంది చూడండి పొలం.
పొలం కాడికి వచ్చినాం.
ఇక్కడ చూడండి నీరకాలు అయింది. కూరలు చూస్తేనే అబ్బా తాగుదాం అంటారు, కానీ లేదు చూడండి. చెట్టు మార్నింగ్ మార్నింగ్ ఏ విధంగా ఆడుతుంది చూడండి. నీర మొన్ననే కట్టారు. సీట్ మస్తు తయ్యగా ఉంటుంది. ఇక్కడ చూడండి మొత్తం, ఇక్కడ మొత్తం ఇక్కడ చిలక చూడండి మొత్తం.
మన ప్రకృతి
ఇక్కడ ఈ పొలం చూడండి, వాటర్ కూడా పెట్టాం మనం.
మేము అయితే నాటే చేస్తున్నాం.
ఇలా మనమైతే అలుకుడు చేస్తున్నాం. ఇక్కడ మొత్తం మనదే ఇక్కడ కనబడేది మొత్తం సముద్రం అయిపోయిందిరా నీళ్ళు మొత్తం. ఇక్కడ చూడండి ఇక వాటర్ ఏ విధంగా ఉన్నాయి చూడండి.
ఈ తోట
ఇక ఇదే మామిడి చెట్టు మనకు ఒక్కొక్కటి హాఫ్ కేజీ కా కాయ కాస్తుంది మామిడికాయ. ఇక్కడ చూడండి పొలం ఈ విధంగా మొత్తం కుండ మొత్తం నిండు కుండల సముద్రం మాదిరి పారేసాం చూడండి వాటర్. కొందరి కోతలు కూడా కాలే, మనైతే అలుకుడు అయితే వచ్చింది, అలుకుడు చేస్తున్నాం ఇలా. ఇప్పుడు కొంచెం ఇక ఒక ఫైవ్ అర్ధ గంట వరకు అయితే ట్రాక్టర్ వస్తుంది. చూడండి ఈ ఒడ్లు కొత్తగా కోపించాము అక్కడ దాకా మొత్తం. ఈ ప్రకృతి చూడండి, ప పక్షుల అరుపులు చూడండి, ఎలాంటి మనుషులు లేకుండా ఎలాంటి గొడవలు లేకుండా ఏ విధంగా ప్రశాంతంగా ఉన్నదో. ఈయన ఎత్తారా పొలంలో.
తెల్ల
ఇక మొత్తం ఇక్కడ చూడండి ఈ ఒర్రె చూడండి మొత్తం. ఈ ఒర్రెల భయంకరమైన పాములు ఉన్నాయి. అట్లయినా కూడా భయపడకుండా పోతూనే ఉంటాం.
భయపడదావు బేటే.
అరే పామురా పామురా భయపడుతాడు మొత్తం. ఇక మొత్తం నీళ్ళు అట్లయినా ఇక్కడ ఉన్నది బోయపోక కదా, అదే
ఏమని అది ఏ
కట్ట పెట్టినా కదా.
నువ్వు కదా పొరాలు
ఇక ఇక్కడ చూడండి ఇప్పుడు అక్కడ దాకా మనదే. కానీ గుట్టలు చూడండి విపరీతం గుట్టలు, చెట్లు ముందైతే ఉండే, ఇప్పుడేదో కొన్ని చెట్లు మిగిలిపోయినాయి.
ఏ గడ్డ గడ్డ
మొత్తం పొలాలు చేసుకుంటా చెట్లు అయినా తీసుకొని మంచిగా వ్యవసాయం చేస్తున్నారు. కానీ వ్యవసాయంలో ఏం లాభం లేదు. వ్యవసాయం చేసిన వాళ్ళకు ఎక్కడి చేసిన గొంగడి అక్కడే ఉన్నాయి, వడ్లు కోసిరు కానీ అక్కడే మొత్తం బీట్లనే ఉండిపోయాయి.
ఇంకొక ఇల్లులు ఉంటాయి.
చాలామంది రైతులు అయితే వాళ్ళ వర్షాలకైతే వడ్లు కూడా నాని మస్తు నష్టపోయారు. దా అటు అటు పోతుందా రా? పోతుందిగా.
కాళ్ళకు తెస్తాను ముఖం కడుక్కుందాం.
ఇదా ఇట్లా పోదా, ఇదే మంచిగా ఉన్నదా, మంచిగా ఎండ ఉన్నది, ఇటు ఎండ కొట్టాలి మంచిగా.
యాభై రూపాయలు ఎక్కడ నోట్లో యాభై రూపాయలు అవుతావు.
ఒడ్డు మీద నడుచుకుంటూ పోతుంటే చూడండి మొత్తం పిల్లలు కింద పడతారు.
నువ్వు రాజు అయితే అవతల లేడే ఊగా ఊగాని
ఈ చెట్టును చూడగానే మంచి నీరకాలు చిన్నప్పుడు తాగిన జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయి చూడండి.
చిన్నప్పుడే ఆయన కళ్ళ వస్తున్నాయి
చిన్నప్పుడు అయితే మేము లొట్లు లొట్లు ఇట్లనే అది కొనుడు లేదు, మొత్తం ఆడుకుని ఇట్లా తాగేది.
జ్ఞాపకాలు.
ముంతలు ఉండే చిన్న చిన్న ముంతలలో పోసుకుంటూ తాగేది. చూడండి మన అయితే థర్టీ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారు. Thank you so much. అలాగే ఆదరిస్తుండండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మంచి మంచి వీడియోలు మేము ముందుకైతే వస్తా.
ఇంకా మన ఫేస్బుక్ ఛానల్ కూడా ఉన్నది, Rajak bhai seven eight six. ఇక్కడ ఎందుకు అట్లా నురుగులు వస్తాయి.
ఎవరో గుంజుతున్నట్టున్నారు.
seven eight six Instagram I D కూడా Rajak bhai seven eight six. మొత్తం మూడు మనవి. ఇన్స్టాగ్రామ్లో sixty followers sixty K followers complete అయ్యారు. ఫేస్బుక్లో వన్ ఫిఫ్టీ కే ఫాలోవర్స్ అయితే కంప్లీట్ అయ్యారు. ఇక్కడ చూడండి, ఒక చింత చూపెడతా మీకు. ఈ చింతనైతే ఒక పది సంవత్సరాలు అయి ఉండబట్టి, కానీ కా కాసుడు అయితే కాయలే మొత్తానికి. ఇక్కడ ఈ మధ్యలో మధ్యలో ఉండే చింత, ఈ చింత తీపించడానికి ఒక గంట టైం పట్టింది. కానీ ఇందులోకైనా మాత్రం ఒక పెద్ద పాము అది అయితే బయటకు వచ్చింది. అది వెరైటీగా ఉన్నది పాము. ఎలా ఉన్నది అంటే నీ లెక్క నుంచి పోతున్నాయి కదా.
కరెక్ట్. అక్కడికి వెళ్ళా.
ఏ అనుచేతనే
అయిందా కాడ పై పెట్టలేమా?
పైపు కాదురా, ఎక్కడ పొక్కవాడదా. ఇందుకే పెద్ద పాము అయితే వచ్చింది. ఎంత ఏర్లు ఉన్నాయి చూడండి. ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ చెట్టు ఇది, చింత చెట్టు. కానీ చింతకాయ కాసుడే లేదు. ఉత్త ఒక మొత్తం ఒక గుంట రెండు గుంటల జాగానైతే ఆక్రమించి వరిని అయితే మొత్తం తిరగకుండా చేసింది, తీసేసిన మొత్తానికి అయితే. అందుకే పెద్ద పాము వెళ్ళింది. ఆ పాము చూడి మా రాజుగారు అయితే మూడు రోజులు నిద్ర అవ్వలేడు. ఎక్కడి నుంచి వస్తున్నాయి తమ్మి వాటర్?
స్వామి ఇలాగే వస్తున్నాయి అమ్మి. స్వామి
గరం గరం వా, ఎంత వేడి ఉన్నాయి నీళ్ళు. మార్నింగ్ మార్నింగ్ అయితే ఫిల్టర్ వాటర్ కూడా పనికిరావు, అంత వేడి ఉన్నాయి వాటర్ అయితే.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, స్నానం చేయొచ్చు
పొలం కాడికి వస్తే ఒక కొత్త అనుభూతి అయితే వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, స్నానం చేయొచ్చు.
చూడండి, ఈ నీళ్ళు తాగితే ఫిల్టర్ నీళ్ళు కూడా పనికి అంత స్వీట్గా ఉంటాయి.
చల్ల చల్ల
మేమైతే ఇంటికి కూడా తీసుకుపోతాం ఈ వాటర్ని అయితే. ఫిల్టర్ వాటర్ కూడా పనికి రాకుండా ఈ రోజే మనం అలుకుడు చేస్తున్నాం, అందుకే వచ్చాము. భయంకరమైన పాములు ఉన్నాయి. పాములు ఉన్నా కూడా భయపడము, ఎందుకంటే కొత్త కొత్తగా వచ్చినప్పుడు అయితే.
కోబ్రా పాములు ఉన్నాయి.
ఇక చూడండి, ఇట్లా మా బోర్ ఇది.
ఏడ బోరుంది నీకు? ఏడగా
ఇక బోరు నీళ్ళు అయితే వాటర్ అయితే స్వీట్ ఉంటాయి. ఆహా, ఫిల్టర్ వాటర్ కూడా పనికిరావు, అంత తీయ ఉన్నాయి.
ఏమన్నా అన్నయ్య అంటే ఇలా నిన్న నీకు
ఎలాంటి ఫిల్టర్ లేకుండా భూతాన్ని మనకు స్వచ్ఛమైన నీరుని అందిస్తుంది. వావ్, రైతుగా పుట్టినందుకు మనం గౌ గౌరవంగా బతకాలి. ఈ నేల తల్లిని బతికిన వాళ్ళని ఎప్పుడు నేల తల్లి మోసం చేయదు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్, ఐడియా, క్రియేటివిటీ కంటెంట్స్ ఉన్నాయి. గరమున్నాయా? వేడి వేడినాయా నీళ్ళు?
ఓ ఫుల్ గరం.
ఇప్పుడు వేడి నీళ్ళు అవసరం లేదు మనకు. మనం పొయ్యి మీద మరిగించుకుంటే ఎట్లుంటుంది ఆ విధంగా వాటర్ అయితే వెచ్చగా వస్తున్నాయి. కొత్త కొత్తగా అయితే వ్యవసాయం చేసినప్పుడు అయితే పాములు చూసి మస్తు భయపడే వాళ్ళం. మెల్ల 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 మనకు అలవాటు అయిపోయింది.
జరు
పాములు అంటే మనం గక్క నుంచి ఒక పాము అయినా కూడా ఇట్లా మనం వెళ్ళగొడుతున్నాం తప్ప దాన్ని హాని చేయొద్దు. మనం ముందు ఫస్ట్ ఆల్ ఏం చేయాలంటే పాములు అయితే మనం దానికి ఒక హాని బండతో ఇసురుడు కానీ ఒక కీకలు పెట్టుడు కానీ చేస్తే అది ఏమవుతుంది అంటే దాని దాని దారిన అదే పోతుంది. మనం దాన్ని ఏమనద్దు, దాన్ని ఏమన్నా అంటే మనది మీకు వస్తుంది. పెద్ద పెంజర్లు కూడా ఉన్నాయి ఈడ, పెద్ద పెద్ద జంగలు ఉండే ఫస్ట్ ఇదంతా బాగుండే, కానీ ఇప్పుడు కొంచెం గడ్డి మొత్తం పదం చేశాము.
మేము వచ్చిన కొత్తలాగా పెద్ద పాము ఏమైనా చూసినా చెప్తున్నా.
గడ్డి పదం చేస్తుంటే ఇప్పుడు పాములు అనేవి లేవు. పొలం కాడికి మార్నింగ్ మార్నింగ్ ఆరు గంటలకు వస్తే మాత్రం చెట్ల మీద మొత్తం మంచు వర్షం ఉంటుంది. ఇట్లా మొత్తం ఇట్లా చెట్టు చుట్టూ గుట్టలు చెట్లు. ఒక్క పొద్దుగాల మార్నింగ్ మొత్తం తువ్వనైతే కనబడది.
ఏ చల్లగా
ఇలా మనం కొత్త కొత్త వాటి ఇప్పుడు ఇలా అలుకుడు చేస్తున్నామని వీడియో పెట్టాను. అలుకుడు చేయంగా ఒక వీడియో చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు. Rajak bhai seven eight six. అది చింత కూర్చుంటా లోనికి రా, కోసుకోతాడా?
అంకితం చికెన్ సెంటర్ చికెన్ సెంటర్
ఇది చింత. ఇది
పంపించాలి, గిట్ల పంపించాలి, గిట్ల పంపించాలి.
మిషన్ మిషన్ దిగలేదు మన.
ఎవలేదా
ఈ చింత అయితే మొద్దు చూడండి. ఇది మటన్ కోసినా చికెన్ కోసినా చాలా పనికి వస్తుంది. మనమైతే ఒక మొద్దు అయితే తీసుకుపోయినాం. గిడ ఒక మొద్దును కోసిరా రే అత్తదా
రాదు, అది దీనికి అటాచ్ అయ్యండి.
అట కోసిరట్టున్నారు. గుంజు ఎక్కడ కొడుతుంది రో పోరడు కొడుతున్నావు అరా, నేను ఏంటిదిరో అని నేను అనుకున్నా. ప్రకృతిని చూడండి ఎంత అందంగా ఉన్నదో. అక్కడైతే నీరకాళ్ళు కాసి మా పూరానికి అయితే ఆ నీరకాళ్ళు ఎప్పుడు తాగాలి ఎప్పుడు తాగాలి అనుకుంటాను, కానీ గమ్లోళ్ళు వస్తే వేసేస్తారని చెప్పిన. అందుకే అది మన పొలంలో ఉన్నా కూడా మనమైతే ఏం చేయాలి, డబ్బులు పెట్టి తాగాలి. ఎప్పుడు పుక్కానికి వచ్చింది తాగద్దు. ఏమంటారు తమ్ముడు? సబ్స్క్రైబ్ చేసుకోమని మన ఛానల్.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మంచి మంచి కామెంట్లు వస్తాయి తెలుసా? మన రజాక్ బాయ్ కంటెంట్లు వస్తాయి తెలుసా?
కామెంట్గా కంటెంట్,
మంచి మంచి పొలాలు పెడతాడు. మన రైతు రైతు ఎట్లా పని చేయాలో అట్లా చూపెడతాడు మన Rajak bhai.
రైతు కష్టాలు ఎలా ఉంటాయి అనేది చూపెడతాం కదా.
రైతు కష్టాలు ఎలా ఉంటాయని చూపెడతారు మన Rajak bhai.
ఎక్కడ వేసిన గొంగ అక్కడ ఉన్నది, వడ్లు పోలేవు. ఇప్పుడు నారు మొత్తం ఇప్పుడు ఇంకా వరకు జోకిరు కానీ ఇంకా వడ్లు పోయే పరిస్థితి లేనట్టున్నది.
కుక్కలు పడితే వాటిలన్నీ వచ్చినాయి.
కుక్కలు పరదలు చింపుడు కథలు పందులు ఏం అంగడి అంగడి ఉంటుంది. వ్యవసాయం చేసుడంటే మామూలు విషయం కాదు. ఇక్కడ అలుకుడు చేస్తే పందులు వస్తాయి, పందుల కావాలి రావాలి. మళ్ళీ అక్కడ వడ్లు కోసినాక వరి కోసినాక మళ్ళీ ఏం చేయాలంటే మొత్తం ఆడ మళ్ళీ అక్కడ పందులు కుక్కలు కావాలి కావాలి. మళ్ళీ అది పరదలు మంచిగా ఆపితే పందులు పరదల్ని చింపకుండా మళ్ళీ అట్లా కావాలి కావాలి. మస్తు పరదలు పోయినాయి, అట్లా మస్తు లాస్ అయింది. అట్లయినా కూడా భరించుకుంటూ చేస్తున్నాం వ్యవసాయం. అలా లాభాలు బాగుంటాయి, లక్షలు లక్షలు పెట్టుబడులు అవుతాయి. ఇప్పుడు వ్యవసాయంలో దిగినాకనే మనకు తెలిసింది ఏంటిదంటే మనకు రోజువారీ కైకిలే పడుతుంది అంతే. ఎక్కువ లక్షలు లక్షలు అయ్యి కోటలు కట్టం రైతులు. ఇక్కడ చూడండి, ఇదంతా మంచి ప్రశాంతమైన వాతావరణం. ఎంత ఎండ వచ్చింది మస్తు అనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఓపిక అవుతుంది. మళ్ళీ అప్పటికి కలుద్దాం, మళ్ళీ ఒక లైవ్ పెడతాను.
లైవ్
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు.
చేసుకోండి.
అయ్యో
అది కర్రీ
అనరా.
సబ్స్క్రైబ్.
మన బైక్ ఇది. ఇక్కడ మన ఉండే ఒక పేరు కానీ మావాడు తీసేసిండు.
అప్గ్రేడ్ ఫార్టీ సిక్స్.
ఇక్కడ మనది ఐడి ఉన్నది కానీ ఇక్కడ ఒకటి అది లోగో ఉండే మన యూట్యూబ్ది. మన ఫిఫ్టీ కే అయినాక మొత్తం ఇక్కడ లోగో కట్టిస్తే Rajak bhai బోల్కో లిఖానా హై పూరా.
ఆల్రెడీ బాయ్ అని ఉంది, రజాక్ అని ఉండే.
ఇక్కడ బాయ్ అని ఉన్నది తీసేసిండు. కొన్ని రోజులు అయితే స్టాప్ చేశాను యూట్యూబ్, మనం మానిటైజేషన్ అయితే లేదు, సబ్స్క్రైబర్లు పెరుగుతలేరు అని ఏం చేసాం, మళ్ళా మళ్ళీ ఏం చేసాం, మళ్ళీ కొత్త చాలు చేసాం.
ప్రజలు
ముప్పై వేలు సబ్స్క్రైబర్ కంప్లీట్ అయిపోయింది. ఏమైందిరా?
ఒకటి బండి మొత్తం మాడిపోయి.
ఓకే
ఓకే దబ్బమా మిసాలు లోపలికి వస్తున్నాయి నోట్లోకి.
చలికి.